Right, ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు కొనసాగనున్న నేపథ్యంలో ఇక ఉదయం పది గంటలకు కూడా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఇవాళ కుల గణన తీర్మానం, నీటిపారుదల శాఖపై శ్వేతపత్రం విడుదల చేసిన అనంతరం స్వల్పకాలిక చర్చ జరగనుంది. ఆ తర్వాత కులగణన తీర్మానాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెట్టనున్నారు. నేటితో అసెంబ్లీ సమావేశాలు వాయిదా పడే అవకాశం కూడా ఉంది. ఇప్పటికే వాడి వేడిగా కూడా అసెంబ్లీ సమావేశాల్లో చర్చలు జరుగుతున్నాయి. ఇక ఈ రోజు సంబంధించి కూడా అసెంబ్లీ సమావేశాలు మరింత హాట్ హాట్గా సాగనున్నాయి. ఇక తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు పది గంటలకు ప్రారంభం కానున్నాయి. ఇవాళ వాడి వేడి చర్చ కూడా ఉండబోతుంది. పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి నాగేంద్ర సిద్ధంగా ఉన్నారు. నాగేంద్ర,
Thank you Chandu. మరికాసేపట్లో తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు జరిగేటటువంటి సమావేశాలు మాత్రం హాట్ హాట్గా కొనసాగేటటువంటి అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత మొదటగా బిజినెస్ రెజల్యూషన్తో పాటు అదేవిధంగా కులగణన, బీసీ కులగణనకు సంబంధించినటువంటి అంశంతో పాటు మరొకవైపు స్వల్పకాలిక చర్చ ఉంటుంది. దీంతో పాటు మరొకవైపు ఈరోజు జరిగేటటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కీలకమైనటువంటి, ఎందుకంటే ఇప్పటికే ప్రభుత్వం చెప్తూ వస్తుంది నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అంశం పైన శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటూ కూడా చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు మొదటగా అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమైన తర్వాత కులగణనకు సంబంధించినటువంటి తీర్మానం బీసీ శాఖ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ ప్రవేశపెడతారు. అనంతరం దానిపైన తీర్మానం చేసిన తర్వాత మొదటగా నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి దానిపైన శ్వేతపత్రం ప్రభుత్వం రిలీజ్ చేయబోతుంది. ముఖ్యంగా ఇప్పటికే ఒకవైపు కృష్ణా జలాలకు సంబంధించినటువంటి అంశంలో ఒకవైపు ప్రభుత్వం అధికారపక్షం, మరొకవైపు బీఆర్ఎస్ మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. దీంతో పాటు కేఆర్ఎంబికి సంబంధించినటువంటి అంశం పైన ఇప్పటికే కృష్ణా జలాలకు సంబంధించి కృష్ణా సాగర్ పైన సంబంధించినటువంటి ప్రాజెక్టులన్నీ కూడా కేఆర్ఎంబికి ప్రభుత్వం అప్పగించింది అనేటటువంటి వాదన పైన పెద్ద ఎత్తున కూడా బీఆర్ఎస్ నేతలంతా కూడా మాటల దాడులు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే ఒకవైపు అసెంబ్లీ సమావేశంలో కేఆర్ఎంబికి ఎటువంటి ప్రాజెక్టులు అప్పగించేది లేదంటూ కూడా తీర్మానం చేసినటువంటి పరిస్థితి ఉంది. దీంతో పాటు మరొకవైపు నీటిపారుదల శాఖ ఈరోజు ప్రభుత్వం ప్రవేశపెట్టేటటువంటి నీటిపారుదల శాఖ పైన శ్వేతపత్రంలో ఏమేమి అంశాలు ఉండబోతున్నాయి, ఎందుకంటే ఇప్పటికే ఒకవైపు కాళేశ్వరం ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశంలో మేడిగడ్డ కుంగుబాటు, అదేవిధంగా దాదాపు తొంభై నాలుగు వేల కోట్లతో నిర్మించినటువంటి కాళేశ్వరం పూర్తిగా అవినీతిమయమైంది, ఎవరికి వారు పెద్ద ఎత్తున అవినీతి చేశారంటూ కూడా ప్రభుత్వం ఆరోపిస్తుంది. ఇప్పటికే ఆ దిశగా విజిలెన్స్ విచారణ సైతం జరుగుతుంది. మరొకవైపు విజిలెన్స్ అధికారులు పూర్తి స్థాయి నివేదికను సైతం ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ అన్ని అంశాలను కూడా ప్రస్తుతం జరిగేటటువంటి ఈ రోజు జరిగేటటువంటి అ- అసెంబ్లీ సమావేశాల్లో ప్రభుత్వం బయటపెట్టబోతుంది. దీంతో పాటు మరొకవైపు నీటిపారుదల శాఖకు సంబంధించినటువంటి అంశంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు అప్పులు ఉన్నాయి, అదేవిధంగా అవినీతికి సంబంధించినటువంటి అంశంతో పాటు మరొకవైపు ఇతర కొన్ని కీలకమైనటువంటి అంశాలపైన హాట్ హాట్గా చర్చ జరిగేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుందని చెప్పాలి Chandu.
Right Nagendra, thank you.